పాదాభివందనం చేయాలి. ఇక్కడ ఒకటి చూస్తానమ్మా నేను, దక్షిణ భారతంలో అసలు ఎవరు నమస్కారం చేయరు. మేము అంటే మీరేదో అనుకుంటున్నారు ఆవిడికి నమస్కారం చేయాలి అనిపించుకుంటుందేమో అనుకుంటారు. కాదు, మన దగ్గర పద్ధతి ఏంటిదంటే చిన్నపిల్లైనా పెద్దవాళ్ళైనా కూడా నమస్కారము పాదాలకు నమస్కారం చేస్తే నమస్కారం అవుతుంది. ఇక్కడేమో ఇలాగా, అది కూడా కష్టం, అతి కష్టంతో. ఎందుకండి మాకేమి ఎవ్వరి కాళ్ళు కూడా అవసరం లేదు అనుకుంటాము. మనందరికీ ప్రతి ఒక్కరి కాళ్ళు పడే అవసరం ఉంది. ఎందుకుందండి? కొంతమంది అనుకోవచ్చు, ఎందుకుందో తెలుసా? ఇక్కడ ఉంది చూడండి, అహంకారం మూట ధరించి ఉన్నాం చాలా మంది. నేను ఇలా మూట పెట్టుకోండి, అది మిమ్మల్ని వంగనివ్వదు. నేనండి, నేను, అది వంగనివ్వదు. అమ్మా పడిపోయిందిగా, వంగంగానే మూట పడిపోయిందిగా అహంకారం మూట. కాబట్టి ఎంత మందికి మీరు పాదాభివందనం చేస్తూ పోతారో ఏమవుతుంది? నేను అన్నది పడిపోతుంది, అహంకారం పడిపోతుంది. అందుకోసం మనం ఎప్పటికీ కూడా పూజ చేసిన తర్వాత నమస్కారం చేయాలి. అమ్మవారికి పాదాభివందనం, గురువు గారికి పాదాభివందనం, కుమారిక పూజ చేసిన తర్వాత చిన్న చిన్న పిల్లలకి కూడా పాదాభివందనం చేయాలి.